కమిషనర్ తోసేసింది ఎవరు అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలేనుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు కాబోయే ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనే వేస్తాను మంచిగా అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచించి చెప్పు భోజనాలు రెడీయా అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల్ నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసుడ్డాడు

నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయా ట ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్ళామంటే నేనే ఆపాను అందుకే జరిగింది ఇంత ముక్కుందా హలో ఎవడది మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ రోజులు పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్లో అర్థం అయిందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చామా యూస్ ఏంటది అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామ రామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించుతల్లి మా నాన్న తిక్క కుదురుతుంది

ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు ముద్దు పెడతావా ముందు ముందు ముద్దు ముద్దు ముందు ముందు రూప లరా నైనో ఏంటలా చెవి దగ్గర మెకలార్చావు ఏదో కుట్టినట్టు ఉంటేను ఉంటది ఉంటది చెంపాలలు ఒల్చేస్తాను మనసు ఇక్కదన దేవుడిని లగ్నం చేయి కడువై నన్ను అది గుట్ట అమ్మవారు అనుగ్రహించినట్టుంది ఎవరు నేను పిలిచింది తెలియదు నాన్న మగవేద గుంతులాగే ఉంది పద

ఒక్కసారి కాదు మూడు సార్లు రూప మును కదా రూపాను నన్ను వదిలే మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ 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 రూపా పోరెట్లో ముగిపోయిందామైపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడ కొలుసేమిటి అవును హైదరాబాద్లో పోయించి ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేవి ఇటా ఇవ్ ఇవ్ ఉందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి తేలు మళ్ళీ మునిగిలు చాలు అన్ని నేను మూడు సార్లు మునిగితే గానీ మొక్కు లోపల ఈత కొడుతున్నావా అది ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి ఫూల్ ఫుల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తెలంగాణ ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగట్టులో మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఎలా మునుకులేస్తున్నావు నీకోసమే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా నేను చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్తయ్య గారు మందు రాలే రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను தெறிப்ப என்னமா கே ஜெர்கிர ஹ ஹுகுமே த குன்குமேட்ரா அம்மா கோரன்தி பெண்டமா அடேடே டேய் தரையடா ஐயா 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 கே எவைடா டேய் யூ கோர ஜப்கடா நான் நார் पडப்பேன பவுடயா ஐயா ஐயா அப்பா நான் நார் पडப்பேன பவுடயா ஐயா ஐயா ஒகே பச லேஞ்சரி நட்டே அடேய் ஐயா ஏమైందిరా ஏమైంది చెప్పు ஐயா ஐயா ஏய் எவைடா கோலம் கரோ ஹ

ఏంటయ్యా ఈ భాగవతం ఒక్క నిమిషం అత్త నేనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్ ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్ప అమ్మాగేరండి బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కడితే వెనకాల తగలాలి తగలాలి మోహన్ బలింది అసలు నువ్వెందుకున్నావు రూమ్ లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కార్లో పోయిందండి స్పెర్ది ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణానికి తెగించుకని చేయరా ఇది అత్తలు అంటే ఆ భార్య భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవర చేయించారా

అంటే నేను ఎన్ని తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది నేనా నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వర్షంగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగటం కొంచెం అనుమానంగా ఉంది అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకి వెళ్ళిదేరటం అప్పుడే అనుకున్నా నువ్వు ఎవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండో నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకునే గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటా నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపలే కూడదు తొమ్మిదో నెల మొదలు ఒక సంప్రదాయ బద్దంగా పంపిద్దాంలే లేదత్త రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపడి గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే స్వామి లగేజ్ ఎందుకు తీసురా అలాగేనమ్మా